Welcome to Tarot Divine Messages. Dear viewers, ప్రస్తుతం మీ ఎనర్జీని రిప్రజెంట్ చేసే కార్డ్ ఏంటి అని చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ప్రజెంట్ ఎనర్జీని రిప్రజెంట్ చేసే కార్డ్ ఏంటి? ఎస్, మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని వెనక్కి తిరిగి చూసేలా చెయ్యాలి అని చెప్పి మీ ఎనర్జీ చుట్టూ చాలామంది ఉన్నారండి. ఓకేనా? సెవెన్ మెంబర్స్ చాలా అంటే చాలా ఇదిగా ట్రై చేస్తున్నారంట మీ ఎనర్జీలో మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయడానికి, చీట్ చేయడానికి, ఫ్రాడ్ చేయడానికి, ఓకేనా? మనీ విషయంలో ఫ్రాడ్ చేయడానికి, పర్సనల్గా ఎమోషనల్గా చీట్ చేయడానికి కొంతమంది ట్రై చేస్తున్నారు, ఫుల్ స్టాప్ పెట్టడానికి చూస్తున్నారు రైట్ now. ఖచ్చితంగా అయితే వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి మీరు, ఓకేనా? అండ్ ఇక్కడ ఏదైతే మీ ఎనర్జీలో మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో నిజానికి వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తున్నారు. వారి జీవితంలో వాళ్ళే వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి ఎప్పటికీ. మీరు మాత్రం వెనక్కి తిరగాల్సిన అవసరం లేదు. అసలు వాళ్ళ ఎనర్జీలో కానీ, వాళ్ళ క్రియేషన్లో కానీ, వాళ్ళ ప్లాన్లో కానీ మీరు లేరు. వాళ్ళకి వాళ్ళే ప్లాన్ వేసుకుంటున్నారు, వాళ్ళే జీవితంలో వెనక్కి తిరిగి చూస్తారు. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే 333 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.